ఓం శాంతి. ఈరోజుటి మురళీలోని వరదానము: స్వకళ్యాణం యొక్క ప్రత్యక్ష ప్రమాణము ద్వారా విశ్వ కళ్యాణ సేవలో సదా సఫలతామూర్తి భవ. ఈ విధంగా ఈ రోజుల్లో శారీరక రోగాలలో హార్ట్ ఫెయిల్ అవ్వడం అనేది ఎక్కువగా జరుగుతుంది. అలాగే ఆధ్యాత్మిక ఉన్నతిలో కూడా నిరుత్సాహపడటం అనే రోగము ఎక్కువగా కనిపిస్తుంది. అలాంటి దుఃఖంలో ఉన్నటువంటి ఆత్మలకు ఎవరైనా ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తూ ప్రాక్టికల్గా వారి జీవితంలో పరివర్తనను తీసుకొని వస్తే అది చూడగానే ధైర్యము మరియు శక్తి వచ్చేస్తాయి. వినడమైతే చాలానే వింటారు, ఇప్పటి వరకు ఎంతో విన్నారు, కానీ ఇప్పుడు అందరూ చూడాలనుకుంటున్నారు. ప్రమాణము ద్వారా పరివర్తనను కోరుకుంటారు. కనుక విశ్వ కళ్యాణం యొక్క సేవలో సఫలతామూర్తులుగా అయ్యేందుకు సాధనము ప్రత్యక్ష ప్రమాణము. దీని ద్వారానే బాబా యొక్క ప్రత్యక్షత జరుగుతుంది. ఏదైతే చెప్తారో దానిని మీ స్వరూపము ద్వారా ప్రాక్టికల్గా చూపించాలి అని అప్పుడే ఒప్పుకుంటారు. బ్రాహ్మణ జీవితంలో ఉమంగ ఉత్సాహాలు రెక్కల వంటి పనిచేస్తాయి. కానీ ఒకవేళ ఆ ఉత్సాహం తగ్గింది అంటే ఈ జీవితం పట్ల నిరుత్సాహం కలుగుతుంది. ఈ నిరుత్సాహము నెమ్మది నెమ్మదిగా పురుషార్థహీనంగా కూడా చేస్తుంది. అందుకే బాబా అంటారు, మీరు సదా మీ భాగ్యం యొక్క స్మరణలో ఉండండి. ఏం పొందాము, ఏ లక్ష్యంతో ముందుకెళ్తున్నామో ఇది ఎప్పుడు గుర్తుంచుకోవాలి. అప్పుడే బాబా ప్రత్యక్షతను చేయగలుగుతాం. ప్రాక్టికల్ జీవితం ద్వారా ప్రూఫ్నివ్వాలి. నా సాధన అనేకులకు ఒక ఉదాహరణ కావాలి అనే సంకల్పంతో ముందుకెళ్దాము. ఈ రోజంతా స్వయం పైన ఇలాంటి అటెన్షన్ని ఇస్తూ విశ్వ కళ్యాణం కోసం స్వకళ్యాణాన్ని ముందుగా శాంపుల్ రూపంలో చూపిద్దాము. ఓం.